నమస్తే, నేను Priya. Welcome to Lucky News. రాజమండ్రిలో చంద్రబాబు, జగన్ పార్టీల వల్ల అభ్యర్థులకు ఓట్లు అడిగే అర్హత లేదు. ప్రమాదకర మద్యం సరఫరాతో రాజమండ్రి ప్రజల ఆరోగ్యాలు పాడు చేస్తున్న ఘనత చంద్రబాబు, జగన్ పార్టీల వారిదే. రాజమండ్రిలో ప్రమాదకర గుంతల ప్రజల కష్టాలు, అవినీతి కూపాలుగా మారిన రాజమండ్రి నగరపాలక సంస్థ, ఇతర ప్రభుత్వ శాఖలు, ఇసుక దోపిడీతో పర్యావరణానికి ముప్పు కలుగుతోంది అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నేత మేడా శ్రీనివాస్ విమర్శించారు. రాజమండ్రిలో పోటాపోటీగా అసాంఘిక శక్తులను ప్రోత్సహిస్తున్న చంద్రబాబు, జగన్ పార్టీల అభ్యర్థులని రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. రాజమండ్రి అభివృద్ధి కోసం చెప్పుకోవడానికి ఏ ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో ఆర్పీసీ సెక్యులర్స్ సర్వశ్రీ సింహ దుర్గారావు, వర్ధనపు శరత్ కుమార్, ఎండి హుస్సేన్, మేడిచెర్ల శ్రీనివాసరావు, కారుమూరి యుగంధర్, కారుమూరి శిరీష, గుడ్ల దుర్గాప్రసాద్, బసా సోనియా, వల్లి శ్రీనివాసరావు, సుంకర వెంకట భాస్కర రంగారావు, ఆకుల మణికాంత్, బత్తన్న శివనారాయణ, మాసా అప్పాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా ధన్యవాదాలు. వార్డు పరంగా మాట్లాడడం ఏంటంటే, వచ్చి ఎలక్షన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వార్డుని అభివృద్ధి చేసుకుని, అలాగే శ్రీనివాసాన్ని కూడా మన ఎమ్మెల్యేగా ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మన అందరం కలిపి సీనాన్ని గద్దెనెక్కిస్తే మన కుటుంబాన్ని భవిష్యత్తులో బాగుంటాయి కాబట్టి, అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా శ్రీనివాస గారు ఉన్నాను అని అనిపించుకునేలాగా మనం కూడా మన కార్యకర్తలు కూడా కష్టపడితే ఆయన అభివృద్ధి చేసి మనందరికీ ఒక సేవ చేసుకుంటూ, మనం ఆయన సేవ చేసుకుంటే ఆయన మన కాపాడతాడు. అలాగే ప్రతి విషయం కూడా వాటిలో ఇది ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలకి నిన్న చిన్న శాంతి వాళ్ళని వచ్చారు, నిన్న వచ్చారు కదా, ఓం శాంతి వాళ్ళు వచ్చారు. వాళ్ళు భగవంతుడి రూపంలో వచ్చి మామూలుగా సీనాని ఒక ధైర్యంగా వచ్చి ఇలా చేస్తున్నారు సార్, ఇలా మన వాళ్ళే ఇలా చేస్తుంటే దానికి మన పార్టీ వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అనుకోకుండా ఆయన ఒక ఉద్దేశం కారణం చెప్పారు. ఏ పార్టీ వాళ్ళు చేసినా ఏమన్నా మీరు ధైర్యంగా ఉండండి, నేను ఉన్నాను, ఎవరు ఎన్ని ఫోన్లు ఇచ్చినా నా పేరు చెప్పండి, లేదా నేను చూసుకుంటానని చెప్పి ఒక ధైర్యం అంటూ ఇచ్చిందంటే, ఒక ఓం శాంతి వాళ్ళు కూడా వచ్చి అడిగారంటే దానికి అర్థం ఏంటి, ఇక్కడ మేడ శ్రీనివాస్ గారు ప్రజలకు ఏదైనా చేయగలరు అనే ఉద్దేశంతో 10 మంది వచ్చి చాలా చక్కగా సీనియర్ గారితో అడుగుతూ మాకు కూడా సందేశం చెప్పారు. అలాగే ఆ ధైర్యాన్ని ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీనియర్ని మనం ప్రేమతో ఎంతలాగా ప్రేమిస్తున్నామో ఎందుకని ఎక్కువ ప్రేమిస్తే ఆయన గద్దెక్కించి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మనకు కూడా సంతోషం ఉంటుంది. ఈ అవకాశం పెద్ద అందరికీ ధన్యవాదాలు సెలవు.
సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోసం చెప్పుకోవాల్సి వస్తే ఈ సమాజంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్కి మించినటువంటి సేవకులు ఏ రాజకీయ పార్టీలోనే లేరు. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేమున్నాం అని ఇమీడియట్గా స్పందించి వాళ్ళ సమస్యకి న్యాయం చేసేటటువంటిది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అలాగే జగన్ పార్టీ వాళ్ళు, చంద్రబాబు పార్టీ వాళ్ళు నాకు ఓటు వేయి, నాకు ఓటు వేయండి అని చెప్పి వీధి ఇదంతా తిరుగుతున్నారు. అసలు మీరు ఓట్లు అడగడానికి వచ్చే ముందు ఈ రాజమండ్రి కోసం మీరు ఏం చేశారు? 5 ఏళ్ళు అధికారాన్ని వెలగబెట్టారు. ఈ రాజమండ్రికి ఏమైనా ఒక అభివృద్ధి అయినా చేయగలిగారా? ఏదైనా ఒక్క మంచి పని అయినా చేయగలిగారా? కనీసం కార్పొరేషన్లో కానీ, మా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ జరుగుతున్నటువంటి అవకతవకల్ని ఎన్నడైనా మీరు ప్రశ్నించారా? సరైనటువంటి రోడ్డు చూపించగలిగారా? శుభ్రమైనటువంటి త్రాగునీరు చూపించగలిగారా? అన్ని రంగాల్లోని ఈ రాజమండ్రిని మీరు దోచుకున్నారు. చివరికి ఇసుకను కూడా దోచుకుంటూ ఇక్కడ పర్యావరణ ముప్పుకి మీరు ప్రధాన కారణం. ఈ రాజమండ్రిలో ఘోరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తూ యువత 40 ఏళ్ళకి 45 ఏళ్ళకి చచ్చిపోయేటటువంటి పరిస్థితులకి కారణం మీరు కదా. పేరుకి మీరిద్దరూ విమర్శించుకుంటారు, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరిద్దరు పంపకాల్లో ఇద్దరు తోడు దొంగలే. అందుకని ఈ రాజమండ్రిలో ఓటు అడిగేటటువంటి అర్హత తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఓటు అడిగేటటువంటి అర్హత ఒక్క రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి. ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మీ యొక్క ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకోండి అమ్మా. ఎందుకంటే ఈ మోసపూరిత మాటలు మీరు నమ్మి మీ ఓటు హక్కుని ఈసారి దుర్వినియోగం చేసుకుంటే ఈ రాజమండ్రి అభివృద్ధి కోసం ప్రశ్నించేవాడు లేడు, ఈ రాజమండ్రి సమస్యల మీద గళమెత్తేటటువంటి వాడు లేడు. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రికి ఒక రూపం తీసుకురావడానికి, ఇక్కడ ఒక మంచి విజన్తో అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుంది. కనుక ఖచ్చితంగా ఈ రాజమండ్రి ప్రజల భద్రతగా ఉండాలన్నా, ఒక మంచి అభివృద్ధి పదంలో నడవాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి పేదరికం తొలగిపోవాలన్నా, ఇక్కడ చక్కటి వాతావరణం రావాలన్నా, యువతకి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ విజయాలు, ఇవన్నీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవన్నీ మెరుగుపడాలి అంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అందుకని మన పార్టీ సెక్యులర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా నోటిఫికేషన్ ఇచ్చిన కాడి నుంచి ప్రతిరోజు మీ విలువైనటువంటి సమయాన్ని పార్టీ కోసం కేటాయించండి. పార్టీ కార్యాలయం దగ్గర రండి. ఈరోజు మన సుబ్బారావు నగర్ ఈరోజే కాదు, గత ప్రతి వారం కూడా పాపం వాళ్ళు కరపత్రాలు పుచ్చుకొని ఇంటింటికి సుబ్బారావు నగర్ అంతా మన మాసాప్యం గారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలు పంపిణీ చేస్తున్నారు స్వచ్ఛందంగా.
వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా. ఈ విషయంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చాలా గర్వంగా చెప్పుకుంటుంది. ఇటు జగన్ పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు పార్టీకి కానీ కిరాయిలు ఇచ్చుకుంటూ వాళ్ళకి మందు పోయిస్తూ ఈ ఇతరత్ర అన్ని వ్యసనాలకి బానిసలు చేస్తూ ఈరోజు వాళ్ళు ప్రచార అస్త్రాలుగా వినియోగించుకుంటున్నారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అంటే రోమాలు నిక్కబొడుస్తాయి. అంత గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి దేశభక్తులతో సమానం మన పార్టీ సెక్యులర్స్. అందుకని ఖచ్చితంగా మనం విజయం ఖచ్చితంగా మనకు దక్కుతుంది. మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు హక్కు అడుగుదాం, కరపత్రం పంచుదాం, సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని ప్రజల వద్దకు వెళ్ళి ఖచ్చితంగా మన విజయాన్ని.